నమస్తే అండి, నేను aparna. భారతీయ సంస్కృతికి స్వాగతం. పవిత్రంగా మండే అగ్నిహోత్రం, ఆ వెలుతురులో కొత్త జీవితాన్ని ఆహ్వానిస్తున్న వధూవరులు, పెళ్లికి పరమార్థం చెప్పే వేదమంత్రాలు, శ్రావ్యంగా వినిపించే మంగళవాయిద్యాలు, మనస్ఫూర్తిగా దీవించే పెద్ద మనుషులు, అందరికీ ఆహ్వానం పలికే పచ్చటి పందిరి, అదే తెలుగింటి పెళ్లి వైభోగం. మనిషి పుట్టిన దగ్గర నుంచి జరుపుకునే ఎన్నో వేడుకల్లో అతి ముఖ్యమైన వేడుక వివాహం. ధర్మార్థ కామ మోక్షాలు అనే నాలుగు పురుషార్థాలలో ఒకటైన కామాన్ని ధర్మబద్ధం చేయడానికి పెద్దలు, ఋషులు ఎంచుకున్న ఏకైక మార్గం వివాహం. ప్రాంతాలను బట్టి, కులాలను బట్టి చిన్న చిన్న మార్పులుంటాయి. తెలుగువారు జరుపుకునే వివాహ వేడుకకి కొన్ని ప్రత్యేకతలున్నాయి. పెళ్లిలో చదివే మంత్రాలు, చేసే వాగ్దానాలు మొదలుకొని కట్టుకునే చీరలు, పెట్టుకునే నగలు, ఆడుకునే ఆటల వరకు అన్నింటికీ ఓ అర్థం ఉంటుంది. పెళ్లి చేయించే వారికి గాని, చేసుకునే వధూవరులకు గాని, వారి తల్లిదండ్రులకు కానీ మన వివాహ సాంప్రదాయాలు, అందులో జరిగే వేడుకలు ఎందుకు అనేది చాలామందికి తెలియదు. ఈ వీడియోలో మన తెలుగువారి పెళ్లిలలో పాటించే సంప్రదాయాలు, ఆచారాల వెనుకున్న పరమార్థం, ప్రత్యేకతల గురించి అన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో చూశాక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన bharatiya samskruthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వివాహ తంతులో మొదటిది కన్యావరణం. కన్యావరణం అంటే వరుడి తండ్రి తన కుమారునికి తగిన వధువును వెతకమని నలుగురు పెద్దలకు దక్షిణ తాంబూలాలిచ్చి పంపుతారు. వారు కన్యాదాత ఇంటికి వెళ్ళి తమ అబ్బాయికి మీ అమ్మాయిని ఇవ్వమని అడుగుతారు. వారు అంగీకరిస్తే అమ్మాయి చేతికి అబ్బాయి తరపు వారు ఒక కంకణాన్ని కడతారు. దీన్నే కన్యావరణం అంటారు. పెళ్లి చూపులు. మంచి రోజున మంచి ముహూర్తంలో సాంప్రదాయం ప్రకారం అబ్బాయి బంధుమిత్ర సమేతంగా అమ్మాయింటికి వెళ్ళి అమ్మాయిని చూస్తారు. వధూవరులు పరస్పరం నచ్చాక సంప్రదాయాలు, కుటుంబ పద్ధతులు, ఆచారాలు, ఇచ్చిపుచ్చుకోవడాలు, లాంఛనాల గురించి చర్చించుకుంటారు. అన్నీ కుదిరాక నిశ్చితార్థం తేదీ నిర్ణయించుకుంటారు. నిశ్చితార్థం. నిశ్చితార్థం అంటే పెళ్లి ఖాయపరుచుకోవడం. ఒక శుభముహూర్తంలో వధువు ఇంటిలో పురోహితుడు బంధుమిత్రుల సమక్షంలో వధూవరుల తారాబలం, చంద్రబలం చూసి పెళ్లి ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. దాన్ని లగ్నపత్రికగా రాయించిన తరువాత వధూవరుల తల్లిదండ్రులు లగ్నపత్రికలు, తాంబూలాలు మార్చుకుంటారు. నిర్ణయించబడిన ముహూర్తం తెలుపుతూ ఇరు వర్గాల వారు ఆహ్వాన పత్రికలు అంటే శుభలేఖలు ముద్రించి మంగళ సూచకంగా నాలుగు వైపులా పసుపు రాసి బంధుమిత్రులకు అందజేస్తారు. అంకురారోపణం. ఎటువంటి విఘ్నాలు లేకుండా వివాహం శుభప్రదంగా జరగాలని కన్యాదాత ఈ కార్యక్రమం నిర్వహిస్తాడు. ఒక మంచి ముహూర్తం చూసి ఇంటిని అలంకరించుకొని బాజా భజంత్రీలతో, బ్రాహ్మణులతో, ముత్తైదువలతో ఊరికి తూర్పు లేదా ఉత్తర దిశగా వెళ్ళి ఐదు పంచపాలికలలో అంటే మట్టి మూకుళ్లలో పుట్టమన్ను పోసి నవధాన్యాలను ఆవు పాలతో తడిపి మంత్రయుక్తంగా వేసి ఆయా దేవతలను పూజిస్తారు. అవి వివాహ సమయం నాటికి మొలకెత్తుతాయి. పెళ్లి రోజున వీటిని కళ్యాణ మండపంలో ఉంచుతారు. పదహారు రోజుల పండుగ నాడు పూజలు నిర్వహించి ఈ మట్టిని చెట్ల పాదులలో పోస్తారు.
స్నాతకం. పెళ్లి కుమారుని ఇంటిలో గాని, కళ్యాణ మండపంలో గాని, విడిదిలో కానీ పురోహితులు స్నాతక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ సంస్కారం వరుణ్ణి బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమం స్వీకరించడానికి సిద్ధం చేస్తున్న కార్యక్రమం. పెద్దవారి నుంచి ధర్మ సూక్ష్మాలను తెలుసుకొని వారు అనుసరించిన మార్గాన్ని ఎంచుకోమని చెప్పి ఆశీర్వదించి గురువు వరుణ్ణి గృహస్థాశ్రమానికి సిద్ధం చేస్తాడు. బ్రహ్మచారిగా ఉండి తాను చేసిన దోషాలన్నింటికీ ప్రాయశ్చితం ఈ స్నాతకం. సమావర్తనం. సమావర్తనం అంటే తిరిగి రావడం అని అర్థం. గురుకులంలో విద్య పూర్తయ్యాక గురువు అనుమతితో తీర్థయాత్రలు చేసి ఇంటికి తిరిగి వచ్చి గృహస్థాశ్రమం స్వీకరించడానికి సిద్ధపడడమే సమావర్తనం. కాశీ ప్రయాణం. స్నాతకం తర్వాత చాలా సరదాగా జరిగే కార్యక్రమం ఇది. బాజా భజంత్రీల మధ్య వరుడు గొడుగు పట్టుకొని, చేత్తో కర్ర పుచ్చుకొని, కాళ్లకు పావుకోళ్లు ధరించి, మెడలో పసుపు బట్టను వేసుకొని సన్యాసం స్వీకరించేందుకు కాశీకి పోతున్నాను అని చెప్పి బయలుదేరుతాడు. వధువు సోదరుడు వచ్చి, బ్రహ్మచారి గారు, మీ కాశీ ప్రయాణం విరమించుకోండి, మా సోదరుని వివాహం చేసుకొని గృహస్థుగా జీవించండి అని చెప్పి బొట్టు పెట్టి బెల్లం ముక్క నోటిలో పెట్టి నూతన వస్త్రాలను ఇచ్చి బతిమాలి వెనకకు తీసుకుని వస్తాడు. మంగళ స్నానం పెళ్లికొడుకును పెళ్లి కూతురును చేయడం. వధువుకు తోటి పెళ్లి కూతురుకి తెల్లవారక ముందే ముత్తైదులు బొట్టు పెట్టి మాడుపై నూనె అద్ది హారతిచ్చి మంగళ స్నానాలకు సిద్ధం చేస్తారు. అలాగే వరుడికి తోటి పెళ్లి కొడుకు కూడా జరుగుతుంది. తరువాత వారి వారి ఇళ్లలో బంధువులు స్నేహితుల సమక్షంలో పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని చేస్తారు. బంధుమిత్రులు వారికి బొట్టు పెట్టి బట్టలు పెట్టి ఆశీర్వదిస్తారు. ఎదుర్కోలు. కాశీయాత్ర విరమించి మండపానికి వచ్చిన వరుణ్ణి కన్యాదాత భార్యతో మేళతాళాల మధ్య పానకం బిందెతో ఎదురు వెళ్లి స్వాగతం పలికి నూతన వస్త్రాలను పానకాన్ని వరుడికి వరుడి తరపున బంధువులందరికీ ఇచ్చి వారిని పెళ్లికి ఆహ్వానిస్తాడు. వరపూజ. కళ్యాణ మండపానికి వచ్చిన వరుణ్ణి నారాయణ స్వరూపంగా భావించి కన్యాదాత వరుని పాదాలు పళ్ళెంలో పెట్టి కడిగి నీళ్లు తలపై చల్లుకుంటాడు. వరుడికి ఆసనం, పాద్యం, సుగంధ ద్రవ్యాలు, అలంకరణ సామాగ్రి, పండు తాంబూలాలు ఇచ్చి నమస్కారం వంటి ఉపచారాలు చేస్తారు. గౌరీ పూజ. మంగళసూత్రాలకు గౌరీదేవి అధిష్టాన దేవత కాబట్టి వధువును పెళ్లికూతురుగా అలంకరించి కళ్యాణం బొట్టుదిద్ది బుగ్గన చుక్కపెట్టి పాదాలకు పారాణి రాసి పూలజడ వేసి నూతన వస్త్రాలను కట్టించి తప్పనిసరిగా గౌరీ పూజ చేయిస్తారు. తల్లిదండ్రులు, బంధుమిత్రులు, పెద్దలు వధువును అక్షతలతో ఆశీర్వదిస్తారు. పుణ్యాహవచనం విఘ్నేశ్వర పూజ. వివాహ ముహూర్త సంకల్పం చెప్పుకొని వివాహం ఎటువంటి అపశకునాలు ఆటంకాలు లేకుండా సజావుగా జరగాలని వధువు తండ్రి విఘ్నేశ్వరుని పూజిస్తారు. శాంతి, అభివృద్ధి, ఆరోగ్యాల కోసం పుణ్యాహవచనం చేస్తారు. రక్షాబంధనం. రక్షాబంధన దేవతకు షోడశోపచార పూజలు నిర్వహించి నమస్కరించి రక్షాబంధనాన్ని ధరింపచేస్తారు. తొమ్మిది వరుసల తెల్ల దారం పసుపుతో తడిపి మామిడి ఆకును కానీ పసుపు కొమ్ము కానీ కలిపి తోరం చేయాలి. ఈ రక్షాబంధనాన్ని ధరించిన వధూవరులకు జాతా శౌచం, వృథా శౌచం మొదలైనవి ఏవీ వర్తించవు.
యజ్ఞోపవీత ధారణ. బ్రహ్మచారికి ఒక ముడి కలిగిన జంధ్యం ఉంటుంది. వరుడు గృహస్థాశ్రమం స్వీకరించాడు అని తెలియడానికి వరుడికి నూతన వెండి జంధ్యమును ధరింపచేస్తారు. దీనిని ఉత్తర జంధ్యము అని కూడా అంటారు. దీనివలన వరుడికి ఆరోగ్యం, ఆయుష్షు, నిత్యకర్మలను ఆచరించడానికి కావలసిన యోగ్యత లభిస్తుంది. బాసికం. వధూవరుల నుదుటిపై శోభించే ఆభరణమే బాసికం. సంతానం సౌభాగ్యం కోసం ఇంద్రుని ప్రార్థించి బాసికాన్ని కడతారు. దృష్టి దోష నివారణకు వీటికి పూజ చేసి వధూవరులకు ఇద్దరికీ బాసికాన్ని కడతారు. మన శరీరంలో ఉన్న ముఖ్యమైన ఇడ, పింగళ, సుషుమ్న అనే మూడు నాడులు కలిసే చోటు రెండు కనుబొమ్మల మధ్య స్థానం ఆజ్ఞాచక్రం. అలాంటి సున్నిత భాగాలపై దృష్టిదోషం తగలకుండా ఉండడానికి బాసికాన్ని కడతారు. మధుపర్కం. తేనె, పెరుగు, నెయ్యి కలిపితే ఏర్పడే తీయని పదార్థం మధుపర్కం. దీన్ని కంచుపాత్రలో తయారు చేసి మూతపెట్టి దారంతో కడతారు. కన్యాదాత మూడుసార్లు వరునికి, బంధువులకి ఇస్తారు. పెళ్లి కుమారుడికి ఈ సందర్భంలో ఇచ్చే పంచెల చాపుని మధుపర్కం అంటారు. మధుపర్కాలు కట్టుకున్న వరుడిలో కొత్త కళ వస్తుంది. వధువును గంపలో తేవడం. పూర్వం మేనరికాల వివాహాలు బాగా జరిగేవి. మేనమామ కూడా ఇంకొకరితో వివాహం చేయడానికి అంగీకరించాడు అనడానికి చిహ్నంగా వధువు మేనమామలు గంపలో పెళ్లి కూతుర్ని కూర్చోపెట్టి వివాహ వేదికపైకి తీసుకొస్తారు. కొత్తగా అల్లిన వెదురుగంపను అలంకరించి అందులో బియ్యం పోసి అందులో వధువును కూర్చోపెట్టి పెళ్లి మండపం వరకు మేనమామలు తీసుకువస్తారు. తెరసెల్ల. సుముహూర్తం రాకుండా వధూవరులు ఒకరినొకరు చూసుకోకుండా మధ్యలో తెర పట్టుకుంటారు. వరుడు పరమాత్మగాను వధువు జీవాత్మగాను భావించుకొని మధ్యలో మాయ తెర తొలగడం వంటిది తెర తీయడం. సుముహూర్తం రాగానే తెర తొలగగానే ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకోవాలి. అప్పటి వరకు ఈ తెర అడ్డుగా ఉంటుంది. మహాసంకల్పం. మన్వంతరంలో శాలివాహన శకంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగంలో ఫలానా సంవత్సరంలో ఫలానా మాసంలో ఫలానా తిథి రోజున ఈ సుముహూర్త సమయంలో శ్రీ లక్ష్మీనారాయణ ప్రీతి కోసం సర్వాలంకార భూషిత అయిన ఈ కన్యను దానం చేస్తున్నాను అని కన్యాదాత చెప్పే సంకల్పం ఇది. ఈ కన్యాదానం వల్ల తనకు బ్రహ్మలోకంలో నివసించే యోగ్యత సిద్ధించాలని, అగ్ని సోమ వాజపేయాది యాగాలు చేసిన పుణ్యఫలం లభించాలని, తనకు వెనుక ముందు పది తరాల వాళ్ళు బ్రహ్మలోకంలో నివసించాలి అని కన్యాదాత సంకల్పం చేస్తాడు. కన్యాదానం. కన్యాదాత వరుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ తాను లక్ష్మీనారాయణునికే కన్యాదానం చేశాను అని భావిస్తారు. కొబ్బరి బోండం, పండ్లు, పువ్వులు, అక్షతలు ఉన్న వధువు కుడి చేతిని ఆమె తల్లిదండ్రులు వరుని కుడి చేతిలో ఉంచి ఉదకంతో దానం చేస్తారు. ఈమె బంగారం వంటి మనస్సు కలది, కనకం వంటి శరీర ఛాయ కలది, శరీరమంతా ఆభరణాలు కలిగినది. నా పిత్రాదులు సంసారంలో విజయం పొంది శాశ్వత ప్రాప్తి పొందినట్టు నేను ఆ శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తిని పొందేందుకు విష్ణురూపుడైన నీకు నా పుత్రికను కన్యాదానం చేస్తున్నాను అని కన్యాదాత అంటాడు.
సమస్త ప్రపంచాన్ని, అఖిలాండ బ్రహ్మాండాలను భరించే శ్రీ మహావిష్ణువు, పంచభూతాలు, సర్వదేవతల సాక్షిగా పితృదేవతలను తరింపచేసేందుకు ఈ కన్యను దానం చేస్తున్నాను. సౌశీల్యం కలిగి బుద్ధిమంతుడవైన నీకు ధర్మార్థ కామాలు సిద్ధించేందుకు సాలంకృత సాధ్వి అయిన ఈ కన్యను సమర్పించుకుంటున్నాను అంటూ కన్యాదాత వరుడి చేతిలో నీళ్లు పోసి ధర్మంలోనూ అర్థంలోనూ కామంలోనూ లక్ష్మీ స్వరూపిణి అయిన ఈ కన్యను అతిక్రమించను అని వరుడి చేత మూడుసార్లు వాగ్దానం చేయిస్తాడు. పెళ్లి ప్రమాణాలు. ధర్మాలలో అర్ధకామాలలో ఈ వధువును కాదని నేనేమీ చేయను అని పురోహితుడు మంత్రాలు చదువుతూ ఉండగా వరుడు ప్రమాణం చేస్తాడు. సుముహూర్తం. జీలకర్ర బెల్లం. వధూవరులను కళ్యాణ వేదికపై తూర్పు పడమర ముఖంగా కూర్చోబెట్టి మధ్య ఉత్తర దక్షిణ ముఖంగా తెరను అడ్డం పెట్టి నిశ్చితార్థ సమయంలో నిర్ణయించిన ముహూర్తానికి మంగళవాద్యాలు మోగుతూ ఉంటే, పురోహితుడు మంత్రాలు చదువుతూ ఉంటే గౌరీదేవిని ధ్యానించుకుంటూ వధువు వరుడు ఏకకాలంలో నిర్ణయించిన ముహూర్తానికి ఒకరి శిరస్సు మీద ఒకరు జీలకర్ర బెల్లం కలిసిన ముద్దను మాడుకు అంటే బ్రహ్మరంధ్రాన్ని తాకే విధంగా అదిమి పెట్టుకుంటారు. పురోహితుడు తర్వాత తల్లిదండ్రులు, పెద్దలందరూ దంపతుల మీద అక్షతలు చల్లుతారు. ఇప్పుడు తెరను తొలగిస్తారు. తెర తొలగడంతోనే వధూవరులు తలపై చేతులు ఉండగా రెండు కనుబొమ్మల మధ్య స్థానంలో చూసుకుంటారు. జీలకర్ర బెల్లం కలిపితే ధన విద్యుత్ శక్తి ఉత్పన్నమై వధూవరులు ఒకరి తలపై మరొకరు ఉంచిన చేతుల ద్వారా వారి శక్తి ఈ మిశ్రమం ద్వారా బ్రహ్మరంధ్రంలో ప్రవేశించి అక్కడి నుండి సహస్రార చక్రంలోకి, అక్కడి నుండి కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రం ద్వారా బయటకు ప్రసరిస్తుంది. ఇలా ఇద్దరి శక్తులు పరస్పరం ఒకరి నుంచి ఒకరిలోకి లీనమవుతాయి. ఒకరి సహస్రార ఆజ్ఞాచక్రాలు మరొకరి సహస్రార ఆజ్ఞాచక్రాలతో కలిసిపోవడం వల్ల ఆకర్షణ ఏర్పడి ఒకరికొకరు పూర్తిగా వశమవుతారు. ఇలా ఒకరినొకరు తొలిసారిగా స్పృశించడం, చూసుకోవడమే అసలైన సుముహూర్తం. ఇంతటి మహిమాన్వితమైన క్షణాలను ఫోటోలు, వీడియోల కోసం ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. సువర్ణ జలాభిషేకం, బండికాడి పూజ. ఇరవై దర్భల్ని కలిపి ఐదు దర్భలుగా గుండ్రంగా చుడతారు. దానిపై బండికాడిని పట్టుకొని ఉత్తర దక్షిణ దిశల్లో ఉంచి ఎడమవైపు రంధ్రంలో బంగారం ఉంచి ఆ బంగారాన్ని తాకే విధంగా నీటిని వధువుపై పడేటట్లు చేస్తారు. ఆ పవిత్ర జలస్పర్శ వల్ల ఆ వధువుకు జన్మతః ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోయి ఆయురారోగ్యాలతో వర్ధిల్లి పుట్టబోయే సంతతి ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మాంగళ్య పూజ. కొన్ని బియ్యం పళ్ళెంలో పోస్తారు. వీటిని పళ్ళెం నిండుగా పరచాలి. అందులో మంచి కొబ్బరి బోండం, తాంబూలం పెట్టి తమలపాకుల్లో మంగళసూత్రాలు మట్టెలతో కొబ్బరి బోండంపై పెట్టాలి. వాటికి వధూవరులు షోడశ విధ పూజలు నిష్టగా చేయాలి. యోక్త్రబంధనం. యోక్త్రం అంటే ఇరవై నాలుగు దర్భల్ని ముప్పై రెండు అంగుళాల పొడవున్న దానిగా పేనిన తాడు. ఇది ఒక రకంగా నడుము బిగించడం అంటే దీక్ష తీసుకోవడం లాంటిది. మంచి మనస్సును, మంచి సంతతిని, సౌభాగ్యాన్ని కలిగి ఉండి సహధర్మచారిణివై సత్కార్యములు చేయడానికి సిద్ధంగా ఈ జీవిత యజ్ఞము అనే పనికి నడుము కట్టు అని వరుడు వధువు నడుముకి చుట్టి ముడివేస్తారు. మంగళసూత్రధారణ.
మంగళసూత్రాలకు గౌరీదేవి అనుష్ఠాన దేవత. ఇవి బంగారంతో తయారు చేస్తారు. రెండు సూత్రాలలో ఒకటి అత్తింటివారు, ఇంకొకటి పుట్టింటివారు చేయించడం ఆచారం. పూర్వకాలంలో తాటి ఆకులను గుండ్రంగా చుట్టి పసుపు రాసి పసుపు తాడుకి కట్టేవారు. తాటి ఆకులకు మరొక పేరు తాళవృక్షం. అందుకే దానిని తాళిబొట్టు అని అంటారు. సాధారణంగా మంగళసూత్రాన్ని నూట ఎనిమిది సన్నని పోగులు దారాలు కలిపి దానికి పసుపు రాసి తయారు చేస్తారు. తొమ్మిది లేదా పదకొండు పోగులు కలిపి కూడా కొందరు తాళిని తయారు చేస్తారు. తలంబ్రాల పళ్ళేళ్లపై మంగళసూత్రాలు పెట్టి మాంగళ్య దేవతను ఆహ్వానించి షోడశోపచార పూజ చేసి వరుడు వధువుకు ఎదురుగా నిలబడతాడు. మంగళవాద్యాలు మారుమోగుతూ ఉండగా, నా జీవనానికి హేతువైన ఈ సూత్రాన్ని నీ కంఠాన మాంగళ్యబద్ధం చేస్తున్నాను, నీవు దీనిని కంఠాన ధరించి నిండు నూరేళ్లు జీవించు అని మూడు ముళ్ళు వేస్తాడు. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు కనుక మూడింటికి ముళ్ళు వేస్తారు. శక్తిస్వరూపిణి అయిన స్త్రీ మెడలో మంగళసూత్రం ఉన్నంతవరకు భర్తకు ఆయుష్ ఉంటుంది అని హిందువులు నమ్ముతారు. పుట్టినింటికి మెట్టినింటికి గౌరవ మర్యాదలు, పరువు ప్రతిష్టలు స్త్రీల వలనే లభిస్తాయి. భర్త సుఖదుఖాలు తనవేనని, పుట్టింటి అత్తింటి వారి మంచి చెడులు తనవేనని, ధర్మ మోక్షాలు అర్ధకామాలు తన సంబంధం ద్వారానే భర్తకు కలుగుతాయని, సంపదకు సంతానానికి తానే కారణమవుతాను అనే విషయాలు ఎల్లవేళలా గుర్తుండే విధంగా ప్రవర్తించడానికి మంగళసూత్రాలను వధువు ధరిస్తుంది అని హిందువుల నమ్మకం. తలంబ్రాలు వధూవరులతో పాటు బంధుమిత్రులకు కూడా చక్కని వినోదాన్ని, ఆనందాన్ని కలిగించే కార్యక్రమం తలంబ్రాలు పోసుకోవడం. ఇందులో మొదటిగా వరుడు సమాజ శ్రేయస్సు, కుటుంబ వృద్ధి కాంక్షించే ఉత్తమ సంతానాన్ని అందివ్వమని దోసెలు ఎత్తి తలంబ్రాలు పోస్తాడు. అందుకు తలవంచి అంగీకరిస్తూ వధువు ఆ సంతాన జీవన గమనానికి తనవంతుగా తలంబ్రాలు పోస్తుంది. అప్పుడు వరుడు నేను అందించే ఆర్థిక సంపదను అణకువగా సమయోచితంగా వినియోగించమని తిరిగి తలంబ్రాలు పోస్తాడు. ఆ తర్వాత ఇద్దరూ త్యాగముతో ధనముతో సహజీవనం సాగిద్దాం, బ్రతుకు బాధ్యతను సమానంగా పంచుకుందాం అని ఒకరిపై ఒకరు వరుసగా తలంబ్రాలు పోసుకుంటారు. బ్రహ్మముడి. తాంబూలంలో దక్షిణ, రెండు ఖర్జూర పళ్ళు, పూలు, అక్షతలు వేసి వరుడు ఉత్తరీయానికి, వధువు చీర కొంగుకు విడివిడిగా ముడివేసి తరువాత పైట చెంగును ఉత్తరీయాన్ని కలిపి బ్రహ్మముడి వేస్తారు. ఇక నుంచి మనం కలిసిమెలిసి అన్ని కార్యక్రమాలు నిర్వహించాలని, ఇంటి యజమానురాలిగా అన్ని బాధ్యతలు స్వీకరించి నీ ఇంటిని నువ్వే చక్కదిద్దుకోవడానికి రమ్మని వేదమంత్రాల ద్వారా వరుడు వధువును కోరతాడు. భార్యాభర్తల బంధంలో ఒకరిని విడిచి ఒకరు ఉండకూడదు. ప్రయాణమైన, పుణ్యక్షేత్రమైన, మోక్షమైన, వనవాసమైన భార్యాభర్తలు కలిసి ఉండాలి. భార్యాభర్తలుగా మారడం అంటే రెండు శరీరాలు ఒకే ప్రాణంగా జీవించడం. భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు, మనస్పర్ధలు ఉన్నా ఒకరికి ఒకరిగా జీవించాలని, ఏమి జరిగినా భర్తతోనే జీవితం అనుకోవాలి అని స్త్రీకి, భార్య సర్వస్వంగా భావించాలి అని భర్తకి చెప్పి సీతారాముల్లాగా, పార్వతీ పరమేశ్వరుల్లాగా, లక్ష్మీనారాయణుల్లాగా అన్యోన్యంగా జీవించమని చెప్పి బ్రహ్మముడి వేస్తారు.
మెట్టెలు. వరుడు వధువు కాలి రెండో వేలుకి మెట్టెలు తొడగడం సాంప్రదాయం. స్త్రీ ఆభరణాలన్నీ యోగాశాస్త్రంలోని నాడులకు సంబంధించినవి. స్త్రీలు చేతికి వేసుకునే గాజులు, కాలి మెట్టెలు రెండూ కూడా సంతానాభివృద్ధికి, సుఖప్రసవానికి అనుకూలించే నాడులను సున్నితంగా నొక్కుతూ ఉంటాయి. కాలి బొటన వేలు పక్కనున్న వేలు స్త్రీలకు ఆయువు పట్టు వంటిది. దాని నుండి విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వేలు నేలకు తగలడం మంచిది కాదు. అలా తగలకుండా ఉండడానికే మెట్టెలు పెట్టుకునే సాంప్రదాయం ఏర్పడింది అని పండితులు చెప్తారు. వివాహ తంతులో వధువు పాదాన్ని రోకలిపై ఉంచి వరుడు ఆమె కాలివేళ్లకి మెట్టెలు తొడుగుతాడు. సన్నికల్లు తొక్కడం. అగ్నిహోత్రానికి ఉత్తరం వైపు సన్నికల్లు అంటే గంధపు చెక్కను అరగదీసే సానను ఉంచి కుడికాలుతో ఎడమకాలును ఒకరితో ఒకరు మూడుసార్లు తొక్కిస్తారు. దీనివలన పరస్పర స్పర్శ, ప్రేమ ఏర్పడతాయి. వధువుని ధైర్యంగా, దృఢంగా ఉండాలని చెప్తుంది ఈ వేడుక. వధూవరులిద్దరూ పాదాలను ఒకరికొకరు తాటించుకోవడంతో వాళ్ల మధ్య కొత్తదనం పోతుంది అని ఈ ఆచారం వెనుకున్న ఉద్దేశ్యం. పాణిగ్రహణం. ముందుగా వరుడు వధువుకు ఎదురుగా నిలబడి అగ్నిసాక్షిగా తన కుడి చేత్తో వధువు కుడి చేతిలో పువ్వులు, అక్షతలు ఉంచి మంత్రపూర్వకంగా వధువు కుడి చేతిని పట్టుకుంటాడు. పెద్దల ఎదుట నిన్ను ధర్మపత్నిగా స్వీకరిస్తున్నాను. నాకు అర్ధాంగివి అయ్యి నీవు నేను అనే భేదభావం లేకుండా మన జీవనయాత్ర గడుపుదాము అని అంటాడు. తరువాత వధువు కూడా తన కుడి చేత్తో వరుడి కుడి చేతిలో పువ్వులు, అక్షతలు ఉంచి చేతిని పట్టుకొని మీతో జీవనయాత్ర గడపాలని కోరుకొని నా చేతిని మీకు అందిస్తున్నాను. జీవితమంతా ప్రేమతో, ఓర్పుతో మీకు అన్నింటా భాగస్వామిని అవుతాను అని ప్రమాణం చేస్తున్నాను అని అంటుంది. ఇంద్రుడు, చంద్రుడు, అగ్నిదేవుడు మొదలైన దేవతా ప్రీతితో మనం సంతానం, సౌభాగ్యం, సంతోషం పొందగలం అని ఈ మంత్రాలకున్న అర్థం. సప్తపది. వివాహంలో సప్తపది అతి ముఖ్యమైన ఘట్టం. వరుడు వధువుని చేయి పట్టుకొని అగ్నిహోత్రానికి దక్షిణంగా కుడికాలు ముందుకు పెడుతూ వధువుతో కలిసి ఏడడుగులు వేస్తూ ఇలా తన కోరికలను వివరిస్తాడు. నీవు నన్ను అనుసరించి నడువు. నీవు నడిచేటప్పుడు శ్రీ మహావిష్ణువు మొదటి అడుగులో అన్నాన్ని, ఐశ్వర్యాన్ని, రెండవ అడుగులో శారీరక మానసిక బలాన్ని, మూడవ అడుగులో మంచి పనులు చేయాలి అన్న సంకల్పాన్ని, ఉత్తమ కర్మను, శ్రద్ధను, నాలుగవ అడుగులో కర్మఫలాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, ఐదవ అడుగులో పశు సమృద్ధిని, ధనధాన్యాలను, ఆరవ అడుగులో మంచి సంతానాన్ని, ఏడవ అడుగులో ఇద్దరి ఆధ్యాత్మిక చింతనకు తగు రక్షణను మనకు కలిగించుగాక అని అంటాడు. దానికి వధువు తన అంగీకారాన్ని తెలియపరుస్తుంది. ఈ సప్తపది తంతు ముగిసిన తరువాత భార్యకు భర్త ఇంటి పేరు, గోత్రం సంక్రమిస్తాయి.
లాజహోమం. లాజలు అంటే వరి పేలాలు. వధువు దోసిలిని వరుడి దోసిలిలో ఉంచి వధువు సోదరుడు పేలాలను తీసుకుని వారిద్దరి దోసిళ్లలో పోస్తాడు. ఆ పేలాలపై నెయ్యి చిలకరించి వాటిని అగ్నిలో వేస్తారు. దీనివల్ల అగ్నిహోత్రుడి అనుగ్రహం కలిగి భర్త శాశ్వత ఆయువుతో విలసిల్లడానికి, తాను దీర్ఘ సుమంగళిగా ఉండడానికి దోహదపడుతుంది. స్థాళీపాకం. వధువు ఒక చిన్న గిన్నెలో బియ్యం నీళ్లు పోసి అగ్నిలో వండితే వరుడు ఆ అన్నముతో హోమం చేస్తాడు. భర్త చేసే ప్రతి పనిలో భార్య అధికారాన్ని, అవసరాన్ని ఈ ఆచారం తెలియజేస్తుంది. ఇప్పటి నుండి వరుడు హోమాలు, యజ్ఞాలు చేయడానికి అర్హుడవుతాడు. ఉంగరాలు తీయడం. ఉంగరాలు తీయడాన్నే ప్రధాన అంగుళీయకం అని అంటారు. మూత చిన్నదిగా ఉండే చిన్న బిందెలో పాలు నీళ్లు పోస్తారు. దానిలో ఒక బంగారు ఉంగరాన్ని వేసి పురోహితుడు చెప్పగానే గబాలున దానిని తీయడానికి వధూవరులు ప్రయత్నిస్తారు. దొరికిన వారు వేరొకరికి తొడుగుతారు. అప్పటిదాకా పరిచయం లేని వధూవరులు ఒకరి చేతిలో ఒకరు తాకుతూ ఉంగరాన్ని వెతుకుతూ బిడియాన్ని దూరం చేసుకోవడం ఈ తతంగం ఉద్దేశం. బంధుమిత్రుల కోలాహలం మధ్య ఆ కాసేపు ఇది ఇరు వర్గాల మధ్య ఒక నిజమైన పోటీలా జరుగుతుంది. చూడడానికి చాలా సరదాగా ఉండి పోటీపడి గెలవాలి అనే పట్టుదలని, అంతలోనే తను ఓడిపోయి ఎదుటి మనిషిని గెలిపించాలి అనే ప్రేమ భావనని చిగురింపచేస్తుంది. బొమ్మను అప్పగించడం. ఆడపడుచు ఒక కొయ్య బొమ్మను ఉయ్యాలలో వేసి ఊపుతూ బొమ్మ మీద వసంతం పోస్తుంది. అది దంపతులపై పడుతుంది. అప్పుడు ఆడపడుచు పాపనిస్తావా పాడి ఆవునిస్తావా అని అడగ్గా వధువు పాపనిస్తాను అని ఉయ్యాలలోని బొమ్మను ఆడపడుచుకి ఇచ్చి ఆమె నుదుట బొట్టు పెడుతుంది. వివాహం అయిన తరువాత ఆడపడుచు పరాయి అయిపోలేదని, తాను ఈ ఇంట్లో భాగమేనని ఆడపిల్లకు చెప్పడం, త్వరలోనే నూతన వధువు ఉయ్యాలలో పాపను ఆడించాలి అని కోరుకోవడమే ఈ సాంప్రదాయం వెనుకున్న ఉద్దేశం. నాగవల్లి. ఈ కార్యక్రమంలో వధువుకు బంధువులు చీరలు, నగలు, బహుమతులు పెడతారు. తొమ్మిది మట్టి పిడతల్లో నవధాన్యాలు పోసి ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది, మధ్యలో ఒకటి పెట్టి వధూవరులతో పూజ జరిపిస్తారు. నల్లపూసలు. దుష్టశక్తులు మాంగల్యం మీద పడకుండా ఉండడానికి స్త్రీలు మంగళసూత్రంతో పాటు నల్లపూసలు గొలుసుగా ధరిస్తారు. నల్లపూసలు సంతాన సాఫల్యానికి, దానానికి, సుఖానికి, సౌభాగ్యానికి చిహ్నాలు. పెళ్ళయింది అన్న గుర్తుతో పాటుగా అంగరంగ వైభవంగా జరిగిన తమ వివాహం గురించి, తమ సాంసారిక సుఖ జీవనాన్ని గురించి నలుగురు మాట్లాడుకునేటప్పుడు వారి నోటి వెంట వచ్చిన దోషాలను అరికడుతుంది అనేది ఒక నమ్మకం. బంగారంతో చుట్టిన నల్లపూసలు ధరించడం వల్ల ఒక ప్రత్యేకమైన అందం స్త్రీకి వస్తుంది అనడంలో సందేహం లేదు. ధ్రువ నక్షత్రం. పురోహితుడు నవదంపతులను ఆరుబయటకు తీసుకువచ్చి ఆకాశంలో ఉత్తర ధ్రువ నక్షత్రాన్ని చూపిస్తారు. వధూవరులు ఆ నక్షత్రాన్ని చూస్తూ, ఓ ధ్రువ నక్షత్రమా, నీవు స్థిర నివాసము కలదానివి. ఇతర నక్షత్రాలు కూడా నిన్ను ఆధారం చేసుకుని స్థిరంగా శాశ్వతంగా ఉంటాయి. అలాగే నా పతి ఇంటి యందు మేము కూడా స్థిరముగా శాశ్వతంగా సంపూర్ణ ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లెదముగాక అని నమస్కరిస్తారు.
అరుంధతి నక్షత్రం. అరుంధతి నక్షత్రం కనిపించేది రాత్రిపూట మాత్రమే. సప్తర్షి మండలం చివర వశిష్ఠుడి వెనకగా కొంచెం చిన్నగా కనిపిస్తుంది అరుంధతి నక్షత్రం. అగ్నిహోత్రుడు మహాపతివ్రత అయిన అరుంధతికి ఇచ్చిన వరం ప్రకారంగా సప్తపది అయిన తరువాత రాత్రి కొత్త జంటను బయటకు తీసుకువచ్చి ఆకాశంలో కనబడే అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. అరుంధతిని తన వెనక ఉంచుకొని వశిష్ఠుడు సదా రక్షించున్నట్లు భార్యను ఎల్లవేళలా కాపాడమని భర్తకు, భర్తకు జీవితాంతం వెన్నుదన్నుగా నిలిచి అతను చేసే సత్కార్యాలకు సహకరించమని వధువుకు చెప్పడమే ఇందులోని ఉద్దేశం. ఓ నక్షత్రమా, నీలాగే నేను కూడా శాశ్వతంగా కుటుంబంలో అన్ని సంపదలతో విలసిల్లాలి. నీవు నాశనం లేక ఎలా వెలుగుతావో అలాగే నేను నా కుటుంబంలో వెలగాలి అని కోరుకుంటుంది వధువు. మిథున విడియములు. పాత దంపతులకి కొత్త దంపతులు తాంబూలాలిచ్చి వారి ఆశీస్సులు తీసుకుంటారు. అప్పగింతలు. కని పెంచి లాలించి ఎంతో ప్రేమను చూపిన కన్న కూతుర్ని అత్తవారింటికి అప్పచెప్పే అప్పగింతల కార్యక్రమం అన్నింటిలోకి చివరిది, ఉద్వేగభరితమైనది. సాధారణంగా పెళ్లి జరిగిన రోజున అర్ధరాత్రి దాటిన తర్వాత అప్పగింతల మంత్రంతో మొదలవుతుంది ఈ కార్యక్రమం. భజంత్రీలు అప్పగింతల పాట పాడుతుంటే పెళ్లిపీటపై వధువును మధ్యలో కూర్చోపెట్టి పాలలో చేతిని ముంచిన తరువాత అప్పగింతల తంతు జరుగుతుంది. వధువు రెండు చేతులను పాలలో ముంచి వరుని చేతిలో పెట్టి అప్పగించాలి. అత్తమామలు వరుడి పక్కన కూర్చుని ఉంటే వారికి కూడా వధువు రెండు చేతులు పాలలో ముంచి వారి చేతిలో రుద్ది మీ పుత్రిక వలె కాపాడాలి అని అప్పగిస్తారు. అప్పగించిన పెద్దలందరికీ బట్టలు పెట్టే తంతు ఉంటుంది. ఈ అప్పగింతలు చేసేవారికి మాత్రమే కాకుండా చూసేవారిలో కూడా చాలామందికి కంటతడి పెట్టిస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. అప్పగింతల కార్యక్రమం అనంతరం పెళ్లికూతురును తీసుకుపోయి పెరుగు అన్నం పెట్టి దేవుడికి దండం పెట్టించి బయట ఇంటి సింహద్వారం దగ్గర తల్లి కడుపుపై మజ్జిగతో అద్దించి గడపను చేతులతో తాకిస్తారు. ఇవన్నీ అయ్యాక విడిది గృహప్రవేశానికి పంపుతారు. ఇక ఇంతటితో కన్యాదాత ఇంటి ముందు జరగాల్సిన వేడుక విడిదికి, అక్కడి నుండి పెళ్లికొడుకు ఇంటికి మారుతుంది. గృహప్రవేశము. వివాహం అయిన తరువాత కన్యాదాత ప్రాంతం నుండి వరుడి ఇంటి వరకు పూల పల్లకిలో కానీ వాహనంలో కానీ వధూవరులు నూతన దంపతులయ్యారు అని తెలపడానికి ఊరేగింపుగా తీసుకువెళ్తారు. ఇంటికి రాగానే నూతన వధూవరులకు ఆడపడుచులు హారతి పట్టగా వారికి లాంఛనాలు కానుకలు ఇస్తారు. తరువాత ఆడపడుచులు వారిని గుమ్మంలోనే ఆపి ఒకరి పేరును ఇంకొకరితో చెప్పిస్తారు. ఇక్కడ నూతన దంపతులు వారి పేర్లు చెప్పేందుకు సిగ్గుపడతారు. తర్వాత కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయిస్తారు. ఇదంతా ఆద్యంతం ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతుంది. అత్తగారింట్లో కొత్త కోడలికి విశేషమైన స్థానము, గౌరవము ఇవ్వాలి. కుటుంబంలోని వ్యక్తులందరిపైన ఆమెకు అధికారం ఉంటుంది. కోడలు భావి కుటుంబ యజమానురాలు అని ఋగ్వేదమే చెప్పింది. అత్తమామలు, భర్త, మరుదులు, ఆడపడుచుల దృష్టిలో నీవు ఈ ఇంటికి మహారాణివి అని వేదమంత్రాల అర్థం.
కొత్త కోడలిగా అత్తగారింట్లో అడుగుపెట్టిన కోడలు పెద్దల పట్ల గౌరవము, పిల్లల పట్ల ఆప్యాయత ప్రదర్శించి కుటుంబంలో అందరి చేత మన్ననలను పొందాలి. పాలలో చక్కెర కలిపినట్లుగా అత్తవారింట్లో కలిసిపోవాలి. తన ప్రేమ అభిమానాలతో అత్తగారింట్లో ఆదరణ అభిమానమును పొందాలి. సత్యనారాయణ వ్రతం. వివాహం తరువాత వరుని ఇంట్లో శ్రీ సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. వియ్యాల వారికి బంధుమిత్రులకు విందు భోజనాలు ఏర్పాటు చేస్తారు. పురోహితులకు వారి తాహతు కొద్దీ దక్షిణ తాంబూలాలిచ్చి ఆశీర్వాదాలు తీసుకుని పంపుతారు. గర్భాధానం. గర్భాధానాన్ని శోభనం కార్యం అని కూడా అంటారు. గర్భాధానం అమ్మాయి పుట్టింట మూడు రాత్రులు, మెట్టినింట మూడు రాత్రులు జరుపుతారు. పదహారు రోజుల పండుగ. పెళ్ళైన రెండు వారాల తరువాత పదహారవ రోజు వరుని ఇంట్లో వధువు తల్లిదండ్రులు, బంధువులు అందరూ చేరి ఎంతో సంతోషంతో వేడుక జరుపుకుంటారు. ఇంతటితో ఈ పెళ్లి సందడి పూర్తవుతుంది. ఆహా, ఇది కదా నిజమైన తెలుగింటి పెళ్లి అంటే. ప్రస్తుత కాలంలో పరిస్థితులు మారడం వల్ల మన వివాహ సంప్రదాయంలో ఇన్ని తతంగాలున్నా వీలును బట్టి, సమయాన్ని బట్టి వీటిలో కొన్ని మాత్రమే నిర్వహిస్తున్నారు. పెళ్ళంటే జన్మకి ఒకేసారి జరిగే పండుగ. రెండు మనసులు జీవితకాలం కలిసి ఉండడానికి వేసే తొలి అడుగు. రెండు కుటుంబాలు జీవితకాలం రక్త సంబంధీకుల్లా కలిసిపోయే ఒక మహత్తర ఘట్టం. రెండు మనసుల కలయిక, నూరేళ్ల సాన్నిహిత్యం, ప్రమాణాలు వాటికి కట్టుబడి ఉండడం. ప్రమాణాలకు కట్టుబడి ఉంటే ఆ సంసారం స్వర్గం. స్త్రీ పురుషులిద్దరూ కలిసి ధర్మ అర్థ కామ మోక్షాలను సాధించుకోవడమే వివాహం పరమార్థం. కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న వధూవరులకు, వారి తల్లిదండ్రులకు ఈ వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే bharatiya samskruthi ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.